తాండూరు పట్టణం ఇరవై నాలుగవ వార్డు సీసీఐ కాలనీలో కాలనీ వాసులు కలిసి శ్రీ లక్ష్మీ గణపతి కమిటీ ఆధ్వర్యంలో వినాయకుడిని ప్రతిష్ఠించారు. వినాయక ఉత్సవాల్లో భాగంగా వినాయక మండప సమీపంలో భక్తులను దృష్టిలో ఉంచుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి, కల్వరాజ వంశీ స్థానికులు హాజరై వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్వచ్ఛతకు మారుపేరు సిపిఐ కాలనీ వినాయక మండప శ్రీ లక్ష్మీ గణపతి అన్నారు. ఇక్కడ కమిటీ సభ్యులు పనిచేసే వారిలో ఉత్సాహం నింపుతున్నారని, అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమంలో ముందు ఉండటంతో సంతోషంగా ఉందన్నారు. అనంతరం భక్తులను దృష్టిలో ఉంచుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణపతి వినాయక కమిటీ సభ్యులు శ్రీనివాస్ జోషి, రఘునందన్, శ్రీనివాస్, రఘవేందర్, వెంకట్, శేఖర్, సతీష్, మోహన్, దుర్గారెడ్డి, సుబ్బారావు, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెచ్చిపెట్టు. వెంకట్ గారు, ఇక్కడ పిల్లలను చూడండి ఎంత సర్వీస్ ఇస్తున్నారు. రేపు మీ బాధ్యత.
వినాయకునికి పంతులు గారు అడ్డమవుతున్నట్టున్నారు. కనిపించే పంతులే వినాయకుడు.
రెండు.
అమ్మా కషాయం ఇస్తే కాస్త అది మా స్టాప్ కాదు, నైట్ మళ్ళీ.
ప్రకృతి మాతాకి, గంగా మాతాకి, విఘ్నేశ్వర భగవానికి.
గిరిధర సుతనాశ మహేశ కర్పూరామణ చర్మామర ప్రణవ సదాకారా ధీరా కార్మఠవాస మహేశ కర్పూరామళ జ్యోతి ప్రభామయ శుభ్రమతగళ కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం
లేదు, వాళ్ళు చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఎనిమిది వందల నలభై గజాలు మన కోసము ఆరు పదేండ్లుగా మన కోసం ఆయన ఒక్క మాట అనకుండా కూడా ఏ పని చేసినా అడ్డు రాకుండా ఆయన అన్నిటికీ సహకారం ఇచ్చారు ఈ ఈ జాగా. కాబట్టి ఆయనకు అందరూ.
మరో అంకులు ఇందుగలడని సందేహం ఎలా, ఎందుకైనా అందనే ఉంటాడు.
కమిటీ వాళ్ళకి ధన్యవాదములు ఇక్కడ నాకు సన్మానించినందుకు. ఇది మన దేవకార్యం కోసం యూజ్ చేసుకున్నంత మాత్రాన మాకేం బాధ లేదు, ఎందుకంటే ఖాళీగానే ఉంది స్థలం, ఇంకా నీట్గా అవుతుంది. ఇక్కడ చాలా మంచిగా చూసుకుంటున్నారు. ఇక్కడ మా ఈ గణపతి కోసం మా జాగాని యూజ్ చేసుకుంటున్నందుకు మాకు కూడా సంతోషంగానే ఉంది అని తెలియజేసుకుంటూ ఈ కాలనీవాసులందరికీ ధన్యవాదములు. Thank you.
Vinayaka Navratri ఉత్సవాల శుభాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు సీసీఐ కాలనీలో లక్ష్మీ గణపతి యొక్క దర్శించడానికి వాళ్ళ యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి రాగానే ఇక్కడ వాతావరణము, ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చెప్తున్నటువంటి మాస్టర్ ఆఫ్ సెరమనీ ఎలా ఉంది అంటే ప్రతి మనిషిని, మీ పేరు రఘునందర్ గారు ఇక్కడ కూర్చున్నారు కానీ ప్రతి మనిషి ఎక్కడ ఏం చేస్తున్నారు, ఎవరు నిలబడ్డారు, ఎవరు సేవ చేస్తున్నారు, ఎవరు కిందేశారు, ఎవరు ఎలా తింటున్నారు, ప్రతిదీ అబ్జర్వేషన్ చేసి ప్రతి నిమిషం చెప్తున్నాడు. అది చెప్పడంలో ఏముంటుందంటే ఏవో పెద్ద పెద్ద పనులు అక్కర్లేదు, మనం చేసే ఈ చిన్న చిన్న పనుల నుంచే మనం జనాలలో అవేర్నెస్ తేవచ్చు, వాళ్ళ లేని వాళ్ళ లోపల లేని కొత్త ఉత్సాహాన్ని కూడా మనం కలిగించవచ్చు. అటువంటి వాతావరణం ఈ యొక్క సీసీఐ కాలనీలో కనబడుతుంది. నేను చైర్పర్సన్ గా ఉన్నప్పుడు కూడా ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ స్వచ్ఛ భారత్ ఉన్నప్పుడైనా ఇక్కడికి వచ్చాను. ప్రతి దాంట్లో మేము ముందుంటాము అన్నట్టు. ముందుంటామంటే దేనికోసము అంటే ఒక ప్రకృతిని కాపాడాలి, గోమాతని కాపాడాలి. ప్రతి కాన్సెప్ట్ ఈ కాలనీ నుంచి బయటకు పోతుంది. చెట్లు పెంచే కార్యక్రమాల్ని కూడా వాళ్ళు చేశారు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేశారు, ఇప్పుడు ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు అక్కడ ఉన్న మహిళలతో మాట్లాడితే కూడా లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి ఇంకా చాలా డెవలప్ అయింది మేడం మా కాలనీ. ప్రతిదీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈవినింగ్ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, భజన కార్యక్రమాలు, కీర్తన కార్యక్రమాలు, నిన్ననే వినాయకుడికి మంగళారతుల కార్యక్రమము, ఇలాంటివన్నీ ఒక అవగాహన తెచ్చే విధంగా చాలా మంచిగా చేస్తున్నారు కార్యక్రమాలని కూడా చెప్పారు. మనము ప్రభుత్వం నుంచి కానీ మన హిందూ బంధువుల నుంచి కానీ అన్ ప్రతి ఒక్క మెసేజ్ అందిస్తున్నాము. వినాయకుడి దగ్గర ఎలాంటి వాతావరణం ఉండాలి, ఎలాంటి పాటలు పెట్టాలి, ఎలాంటి వాయిస్ ఉండాలి, ఎలాంటి భజనలు కార్యక్రమాలు చేయాలి అని మన హిందూ సమాజం నుంచి హిందూ సమాజం నుంచి అందిస్తున్నారు. కానీ ఏ- ఏ కాలనీలో ఎలా మూవ్ అవుతున్నారు, పరిస్థితి ఎలా ఉంది అనేది మాత్రం నేనైతే ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళలేదు. నేను వచ్చింది ఒకటే ఒకటి సీసీఐ కాలనీకే వచ్చా వచ్చాను. ఈ రకంగానే కూడా హిందూ సమాజం అందించిన మెసేజ్ కు అన్ని కాలనీలు కూడా బాగుపడ్డాయి, చేంజెస్ వచ్చింది అని అనుకుంటున్నాను. రాకపోయినా కూడా రావాలి, ఎవరో ఒకరు చేస్తే రాదు. ప్రజలలో మంచి అవగాహన వస్తేనే మార్పు వస్తుంది. ఇప్పుడు మనది గడిచిపోయింది, నెక్స్ట్ మన ముందు తరానికి మనం ఏమి ఇస్తున్నాము? సంపద. ఒకప్పుడు ఆ, సంపద ఇవ్వాలి, అది ఇవ్వాలి అనేవాళ్ళము. ఇప్పుడు ముఖ్యంగా ఆరోగ్యం.